క్యాంటీన్కి వచ్చి భోజనం చేస్తున్నారు. రెగ్యులర్గా వస్తుంటారా? ఈ రోజు వచ్చారు?
రెగ్యులర్గా వస్తుంది సార్.
రెగ్యులర్గా వస్తున్నారు. అన్నా క్యాంటీన్కి ఇక్కడ రావడానికి కారణం ఏంటి అసలు?
5 రూపాయలకి అన్నం దొరుకుతూ ఉంది. ఈ ఎండలో కష్టపడుతున్నాం, రూపాయి కోసం పని చేసుకుంటున్నాం, తక్కువలో భోజనం దొరుకుతుంది. అదే బయటకు వెళ్ళామంటే 120 రూపాయలు పార్సల్ వచ్చేసేసి 5 రూపాయలకి 2 టోకెన్లు తీసుకున్నామంటే 120 రూపాయల భోజనం దొరికినట్టే. పగలంతా ఎండలో తిరుగుతూ ఉంటాం కాబట్టి 120 రూపాయలు పోయాయంటే మనసుకు బాధే ఉంటుంది. కాబట్టి క్యాంటీన్కి వచ్చి తీసుకోండి, చాలా హ్యాపీగా ఉంది. భోజనం కూడా బాగుంది, సూపర్ ఉంటుంది అన్న.
బాగానే ఉంటుందా భోజనం ఇక్కడ? సూపర్. ఏం చెప్తారు chandrababu naidu గారు ప్రతి పేదవాడి కోసం ఈ పథకం పెట్టారు కదా, అన్నా క్యాంటీన్ అనే పథకాన్ని తీసుకొచ్చారు, ఆయనే తీసుకొచ్చాడు మన రాష్ట్రంలో. సో ముఖ్యంగా ఆయన కోసం ఏం చెప్తారు?
Thank you Chandrababu గారు. మీరు ఈ పథకం పెట్టడం వల్ల మాలాంటి వాళ్ళు చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. ఎందుకంటే అన్నం పెట్టడం అన్నపూర్ణతో సమానం. ఏమి ఇచ్చినా అయిపోయినా అన్నం పెట్టమని చెప్పేసి అని అంటారు. చాలా thank you అండి chandrababu naidu గారు. మీకు మాకు ముఖ్యంగా మాలాంటి పని చేసుకునే వాళ్ళకి
అన్నా క్యాంటీన్ వల్ల చాలా ఉపయోగమే అంటారు మీరు.
చాలా అండి. మేము ఉదయం పూట టిఫిన్ చేస్తాం, మధ్యాహ్నం అన్నం తింటాం, సాయంత్రం అన్నం తింటాం.
చాలా మంది వచ్చి తింటున్నారు.
ఏదో మేము బయట తిన్నాం అనుకోండి డబ్బులు ఎక్కువైపోతాయి. ఆ మిగిలిన రూపాయి ఏదో ఇంటికి వెళ్ళిపోతుంది మాకు. ఏదన్నా డోకరాలు కానీ ఇంట్లో ఏదైనా అవసరానికి కానీ తీర్చుకుంటా ఉంటాం. మరి గవర్నమెంట్ మంచి మనసుతో ఈ పథకం ఇవ్వడం వల్ల ఖచ్చితంగా ఇక్కడే తినాలంటున్నారు. ఇంకా వేస్ట్ అన్న వాళ్ళకి వాళ్ళ కడుపు నిండిన వాళ్ళు అండి, వాళ్ళు ఏమైనా మాట్లాడుతూ ఉంటారు. మాలాంటి ఆకలైన వాళ్ళకి ఒక రూపాయి తక్కువైతే అక్కడే తినాలనిపిస్తుంది.